ఈరోజు చింతాయిగారిపాలెంలో ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి తెలుసుకునే సందర్భంగా మనమందరం ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వారు పుణ్యశ్లోక దేవి అహల్యాబాయి హోల్కర్. వారు 1725వ సంవత్సరంలో మహారాష్ట్రలో జన్మించారు, ఒక రాజకుటుంబంలో. వారు చిన్నప్పుడే బాల్య వివాహం అయిపోయిన తర్వాత యుక్త వయసు వచ్చే సందర్భంలో వారి భర్త యుద్ధంలో చనిపోవడం జరుగుతుంది. అట్లానే ఆ యుద్ధంలోనే వారి కుటుంబం మొత్తం కూడా నష్టపోయి వారొక్కరే చివరికి మిగిలి దేశాన్ని ప్రజారంజకంగా పరిపాలించడమే కాకుండా శిథిలమైనటువంటి దేవస్థానాలన్నింటినో బాగు చేయించడం, అలానే యుద్ధంలో కూడా మహిళలను కూడా వీర నారీమణులుగా తీర్చిదిద్దటం, అలానే వేరే దేశాల నుంచి వచ్చే వర్తక వ్యాపారస్తులకు కూడా మంచి సౌకర్యాలు కల్పించడం, ఈ రకంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఒక మహిళ అయినప్పటికీ కూడా ఎంతో ధైర్య సాహసాలతోటి, మొక్కవని ధైర్యంతో ఒక మహిళ అయినప్పటికీ కూడా కుటుంబ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు.
మాకు చిరపరిచితమే. పక్కనే కనపర్తి గ్రామము మా అమ్మ వాళ్ళది, మా పుట్టినూరు. బహుశా తెలిసే ఉండొచ్చు మీ అందరికీ. నామాల వెంకట సుబ్బయ్య తెలుసా ఎవరికన్నా మీలో?
తెలుసమ్మా.
తెలుసా? మా తాతగారు ఆయన. శారదమ్మ మగ ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన సామాన్యమైన స్త్రీ.
ఆ.
ఆవిడ ఈ నెల 31వ తేదీకి జన్మించి 300 సంవత్సరాలు. 300 సంవత్సరాల క్రితం పుట్టి చనిపోయిన ఆవిడ గురించి మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం? ఆవిడ చరిత్రలో నిలిచిపోయే పనులు కొన్ని చేశారు. అవి జనంలోకి తీసుకెళ్లి మళ్ళాంటి వాళ్ళు మంచి పనులు చేసి చెప్పుకోవాలి కదమ్మా, చెప్పుకోవాలా?
చెప్పు.
చెప్పుకోవాలి కదా. అలాంటి మంచి పనులు చేసిన వాళ్ళ గురించి జీవితంలో మనకి, మన భావితరాలు, మన పిల్లలకి తెలియజేయాలి.